హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవన్నీ వంకాయ చెట్లు అండి. అయితే మనకు మామూలుగా అందరూ వంకాయ అంటే భయపడేది, మొదటిగా వంకాయ అంటే అమ్మో పురుగు ఎక్కువ వస్తుంది, పుచ్చులు ఎక్కువ వస్తాయి అని భయపడతారు. కానీ మీరు ఇక్కడ మన తోటలో గమనించినట్లయితే ఒక్క పుచ్చు కూడా లేదు. అంటే వంకాయకి ఫ్రూట్ బర్న్ డిసీజ్ లేదు, ఫ్రూట్ బర్న్ ఫ్రూట్ బోరర్ లేదు, ప్లస్ మళ్ళీ మనకి ఎక్కడ కూడా చూస్తే స్టెమ్ బోరర్ కూడా లేదు. చూసినట్లయితే ఇక్కడ కింద ఎక్కడో ఎప్పుడో అప్పుడెప్పుడో ఆకులు కొరికినట్టు కనిపిస్తుంది తప్ప ఈ పైన ఉన్న ఆకులన్నీ చూస్తే ఎంత క్లియర్ గా క్లీన్ గా నీట్ గా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఇదే విధంగా వంకాయలు కూడా చూడండి ఎంత ఫ్రెష్ గా బాగా వస్తా ఉన్నాయో. ఇక్కడ కాయలు మనం ప్రతి టూ డేస్ కి వంకాయలు కటింగ్ చేస్తా ఉన్నాం, చేయడం జరుగుతా ఉంది. ఇప్పుడు అంతా కూడా మళ్ళీ పూత మొగ్గ ఇలా ఉంది. ప్లస్ మీకు గ్రోత్ కూడా చూసినట్లయితే ఎక్కడ కానీ ఎటువంటి పెస్ట్ లేదు. ఇలా రావడానికి మనం ఏం చేసాం, ఏం చేస్తున్నాం అంటే చూడండి ప్రతి చెట్టు అట్లే అండి. ఆ ఎక్కడ చూసినా గానీ వంకాయలో ఒక్క పుచ్చు కూడా మీకు కనిపించదు. ఎక్కడే గాని ఒక్క పుచ్చు కూడా కనిపించకుండా ఎంత క్లియర్ గా ఉన్నాయంటే అంత క్లియర్ గా ఉన్నాయి. ఆ మొన్న మా అమ్మ వచ్చినప్పుడు అదే చెప్తుంది, చూసినప్పుడు అబ్బా వంకాయలు బాగా నిగనిగలాడుతున్నాయి, నాకు ఇట్లుంటే బాగా ఇష్టం తినాలనిపిస్తుంది అని, పచ్చివి తినే అంత ఇష్టంగా ఉన్నాయి, బాగున్నాయి అని. దీనికి కారణం చేసేటువంటి పద్ధతులు, స్ప్రేస్ ఇవే. చూస్తే చూడండి ఎంత క్లియర్ గా క్లీన్ గా ఉన్నాయో. ఏం చే ఏం చేయలేదు, మనం సివిఆర్ టెక్నిక్ వాడతాం, మీ అందరికీ తెలిసిందే. సో సివిఆర్ టెక్నిక్ మట్టి ఆముదము, గోధుమల మొలకలు, దాంతో పాటు మళ్ళీ మనకి ఇంకా అసలు ఏది రాకూడదు అంటే బయో పెస్టిసైడ్ కూడా వాడతామండి. బయో పెస్టిసైడ్ లో మనం వాడింది ఆ బీవీఎం బీవీఎం తర్వాత వచ్చేసి ఆయిల్స్, మిక్స్డ్ ఆయిల్స్ వాడతాము. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకమైన పోషకాలు అవసరం కాబట్టి ఒక seven types of mixed oils మనం కలిపి రెడీగా ఉంచుకుంటాము. ఆ మిక్స్డ్ ఆయిల్స్, బయో పెస్టిసైడ్, తర్వాత వచ్చేసి ట్రైకోడెర్మా సూడోమోనాస్, తర్వాత మనం డ్రిప్లో వదిలేది వచ్చేసి మనం ఆయిల్ కేక్స్ ని నానబెట్టుకొని దాంతో పాటు బయో ఫర్టిలైజర్స్ అన్ని కూడా, బ్యాక్టీరియల్ కల్చర్స్ అన్ని, N P K bacteria, phosphorus solubilizing, potash releasing, తర్వాత వచ్చేసి అజిటోబ్యాక్టరు, జింక్ రిలీజింగ్ బ్యాక్టీరియా, ఈ బ్యాక్టీరియాస్ ప్లస్ బయో ఎంజైమ్స్ వాటిని డికా మనం ఒక టూ డేస్ ఫర్మెంట్ చేసిన తర్వాత ఆయిల్ కేక్స్ లో అది వదులుకుంటాం డ్రిప్ లో. ఇవి తప్ప ఇంకేం మనం చేయట్లేదు. దాంతో పాటు అప్పుడప్పుడు ఫిష్ అమినో యాసిడ్, తర్వాత ఆయిల్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్స్, ఇవే ఇవే అండి. ఇంక ఇవి తప్ప ఏమీ లేదు. చూసినట్లయితే వంకాయల చెట్లు అన్ని ఎంత ఫ్రెష్ గా బాగా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. వంకాయలన్నీ కూడా టూ డేస్ కి ఒకసారి మనకు కటింగ్ వస్తా ఉన్నాయి. ఎక్కడా గానీ పురుగు గానీ పుచ్చు గానీ మీకు కనిపించదు. ఎటువంటి స్టెమ్ బోరర్ లేదు, ఫ్రూట్ బోరర్ లేదు, ప్లస్ ఎటువంటి డెఫిషియన్సీ లేకుండా చాలా ఫ్రెష్ గా చక్కగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే ఇంకా కొద్దిసేపు చూడాలని అంత పచ్చదనంగా బాగా గ్రో అవుతున్నాయి. ఇక్కడ చూస్తే ఇంతకుముందు మీరు చూసినట్లే మనకు ఫస్ట్ తేనె బంక అదంతా అటాక్ అయి ఉండే, అది కూడా మనకు ఆ స్ప్రేస్ చేయడం వల్ల పోయిందని చెప్పుకోవడం జరిగింది ఒక వీడియోలో. ఆ ఇప్పుడు చూడండి దీని కింద అప్పుడు అట్లుండే, ఇప్పుడు అంతా ఎంత బాగున్నాయి. పైన ఎటువంటి పెస్ట్ లేదు, ఏ అటాక్ లేకుండా ఎంత చక్కగా ఉన్నాయో చూస్తుర్రు కదా.
అన్ని ప్రతి కాయ ఎక్కడ చూసినా ఏ చెట్టుకు చూసినా కానీ ఆ ఎలాంటి ఒక్క పుచ్చు కూడా లేకుండా ఉన్నాయి. వంకాయలో ఇలా రావడం అంటే ఒక మంచి విషయం. సో ఇలా మీరు కూడా చేసుకొని మీ ఇంటి వరకైనా పండించుకోగలరని ఆశిస్తున్నాను. Thank you.